మీకు అందరికీ తెలిసిందే, నేను రోమన్ నగరమైనటువంటి బాత్ సిటీలో ఉన్నాను ప్రస్తుతానికైతే. మొత్తము సిటీ మొత్తానికి నాకు ఈ స్ట్రీట్ ఒక్కటే కొంచెము వెరైటీగా అనిపించింది. The old construction లాగా వెరీ నేరో అనమాట, చాలా నేరోగా ఉంది. అది తప్పితే మిగిలిన సిటీ అంతా కూడా ఏకదమ్ సూపరు. మీకు ఎక్కడ చూసినా కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది. నేను నడుస్తూ ఉంటే కూడా చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఆర్కిటెక్చరు. అండ్ దాంతోపాటు కల్చర్ వైజ్ కానీ లేకపోతే పీపుల్ వైజ్ కానీ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు నా ముందరనే ఉంది బ్రిస్టల్ ఎవాన్ రివర్ అని. ఆ బ్రిస్టల్ ఎవాన్ రివర్కు 1972లో సివిక్ ట్రస్ట్ అవార్డ్ అయితే ఇచ్చినారు ఇక్కడ యూకేలో. చూపిస్తా చూడండి, అదిరిపోయింది అసలు. వెనకాల వ్యూ అదిరిపోయింది. వీళ్ళకైతే మాత్రం రోజు కనపడుతుంటుంది అనుకోండి ఇది. Wow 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 wow, చూడండి అస్సలు ఎంత అంటే ఎంత సూపర్ అంటే అంత సూపర్ ఉంది. బాబా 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 బాబా, ఈ జలపాతం చూస్తుంటే అసలు అదిరిపోయింది. చూడండి ఇదన్నమాట మొత్తము. మీరు ఈ మూల నుంచి చూస్తే ఇక్కడ మామూలుగా వీళ్ళకి ఏమైనా అర్ధచంద్రాకారాలు బాగా ఇష్టమో ఏమో తెలియదు ఆర్కిటెక్ట్స్కు. చూడండి మొత్తము ఇది హాఫ్ మూన్ లాగా అనిపిస్తుంది కదా, ఇలా ఉందన్నమాట. అదిరిపోయింది. దీనికైతే మాత్రము సివిక్ ట్రస్ట్ అవార్డు అనేది ఇష్యూ అయింది, 1972లో ఇచ్చినారు. అండ్ ఇది వచ్చేసి వేరే రివర్స్తో వేరే రివర్ పేర్లు కూడా అలాగే ఉండడంతో ఏం చేసినారంటే వీళ్ళు దీన్ని బ్రిస్టన్ ఎవాన్ రివర్ అన్నారన్నమాట. అంటే వేరే ఎవాన్ రివర్స్ చాలా చోట్ల ఉన్నాయి, అందుకని దీన్ని బ్రిస్టన్ అని పెట్టినారు, బాత్ అని పెట్టకుండా బ్రిస్టన్. ఎందుకంటే ఈ రివర్ అనేది బ్రిస్టన్ నుంచి ఆడ బ్రిడ్జ్ కనబడుతుంది కదా, అక్కడ కనబడుతుంది కదా, అక్కడి నుంచి అదంతా బ్రిస్టన్ నుంచి మొత్తం ఇక్కడికి బాగా పారుతుంది అనమాట. బాతుకు పారుకుంటూ వస్తుంది కాబట్టి దాని పేరు బ్రిస్టన్ ఎవాన్ ఆ రివర్ అని అయితే పేరు పెట్టినారు. ఇప్పుడైతే మనము ఆడ బ్రిడ్జ్ కనబడుతుంది కదా పైన, అక్కడికి వెళ్తున్నాం అనమాట. చూపిస్తా చూడండి ఈ ప్లేస్కు. అదే అబ్జర్వేటరీ డెక్ లాగా ఉంది ఇది ఇక్కడ. అక్కడి నుంచి మళ్ళీ చూపిస్తాను ఎట్లా ఉంటుంది అనేది. పదండి వెళ్దామా ఇప్పుడైతే, అక్కడికి నడుచుకుంటే వెళ్ళిపోదాము. సో ఇది చూడండి వెనకాల ఆర్కిటెక్చరు అదిరిపోయింది. ఆ బ్రిడ్జ్ మీదకి అయితే వెళ్దాం ఇప్పుడు. బ్రిడ్జ్ దగ్గర మనకు అబ్జర్వేటరీ డెక్ ఉంటుంది అనుకుంటున్నా, తెలీదు. ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాము. సో ఒకసారి ఇక్కడ నుంచి మళ్ళీ ఒకసారి క్లోజప్లో చూపిస్తా చూడు మీకు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది ఇది. బా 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 బా, చూడండి ఎట్లా పారుతుందో చూడండి, అది సూపర్ కదా, నచ్చిందే?
బ్యాడ్ లక్, అది అబ్జర్వేటరీ డెక్ కాదు, ఇదంతా కూడా షాప్స్. యాక్చువల్గా మనం ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీదకే వచ్చినాము. చూడండి, మీకు ఇక్కడ ఉన్నవన్నీ కూడా షాప్స్. సో మనము ఇక్కడ నుంచి ఇది అబ్జర్వేటరీ డెక్ ఏమో అనుకున్నాం కదా, కానీ ఈ షాప్లోంచి చూస్తే మాత్రం మనకు కనబడుతుంది అనమాట. షాప్లో వాళ్ళకు కాఫీ తాగుకుంటూ మంచి వ్యూ ఉంటుంది అనుకుంటా. సో ఇక్కడ నుంచి చూస్తే తెలుస్తుంది. అదిగోండి, అదిగో ఇది ఈ షాప్ వాళ్ళకు మాత్రమే ఆ వ్యూ ఉంటుంది. అండ్ అన్ఫార్చునేట్గా ఏంటంటే ఆ షాప్ కూడా క్లోజ్ అయిపోయింది. మీకు ఒకవేళ కాఫీ తాగుతా వ్యూ చూపిద్దాం అనుకుంటే కూడా ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది ఈ రోజుకు. సో కాబట్టి మనం ఏంటంటే జస్ట్ ఇంకా అలా వాక్ చేసుకుంటూ ముందరికి వెళ్ళిపోవడమే అనమాట. So no other shops also open. అన్ని షాప్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి. అదిగోండి, వ్యూ అయితే మాత్రం అదిరిపోయింది ఇక్కడ చూడండి. అబ్జర్వేటరీ డెక్ అయితే కాదు అది, మొత్తము షాప్సే అనమాట. చూడండి, సూపర్ సూపర్ అంటే సూపరు. సో మొత్తానికైతే అది కూడా కవర్ చేసేసినాము అందరం వచ్చేసి. మనమైతే ఇప్పుడు క్యాథడ్రల్ చర్చ్ దగ్గర ఉన్నాము. అండ్ నాకైతే ఇప్పుడే తెలిసింది పోప్ ఫ్రాన్సిస్ మరణించారు అని చెప్పేసి. 88 సంవత్సరాల వయస్సులో పోప్ ఫ్రాన్సిస్ అయితే మరణించడం జరిగింది. చాలా బాధ అనిపించింది విషయం తెలిసిన తర్వాత. సో అతని ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి క్యాథడ్రల్ చర్చ్ నుంచి, ఈ రోమన్ నగరం నుంచి Suguru Telugu Traveller అయితే మాత్రము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. పోప్ ఆత్మకు శాంతి చేకూరాలని మళ్ళీ ఒకసారి కోరుకుంటూ ఈ cathedral church, Roman city Bath నుంచి Suguru Telugu Traveller. So మీరు కూడా పోప్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకోండి. ఇది కుల మత విషయాలకు సంబంధించింది కాదు, నేను పక్కా హిందువునే, మళ్ళీ చెబుతున్నాను. ఇప్పుడైతే మీకు బాత్లో ఎవరు చూపించింది ఒకటి చూపించబోతున్నాను. కాకపోతే దానికి ప్రీ పర్మిషన్ అయితే ఉండాలి, మనకైతే ఆ పర్మిషన్ లేదు, అందుకని చెప్పేసి ఓన్లీ బయట నుంచి చూపిస్తున్నాను. అది nothing but the guild hall. So the guild hall వచ్చేసి మనకు 12th century నుంచి కంప్లీట్గా ఈ marriage and civil partnership ceremonies కానీ, తర్వాత వచ్చేసి ఈ బర్త్ డెత్ నోటీసెస్ కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ 12th century నుంచి రికార్డ్ అయినవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. అంటే మన దగ్గర జనన మరణ ఆఫీసులు ఉంటాయి కదా, సో అలాంటి ఆఫీస్ అన్నమాట ఇది. సో ఇక్కడ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో ఆఫీసు, అదిరిపోయింది. సో బేసికల్గా ఏంటంటే ఇది ఇక్కడ నుంచి చూస్తే మొత్తము పై వరకు, సో 12th century నుంచి మొత్తము బర్త్, డెత్, మ్యారేజ్ రికార్డ్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. వాళ్ళు నీట్గా మెయింటైన్ చేస్తున్నారంట. సో అదంతా కూడా మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మనము ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ గిల్డ్ హాల్ అని ఉంది కదా, ఈ గిల్డ్ హాల్లో మనం రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు మనకి ఏంటంటే ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు. అంటే ఎవరెవరు పుట్టినారు ఇక్కడ, ఎవరెవరు రిజిస్టర్ చేసుకున్నారు 12వ శతాబ్దం నుంచి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళ దగ్గర ఉందన్నమాట. సో అది గ్రేట్ థింగ్ యాక్చువల్గా చెప్పాలి అంటే. సో ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా రాసినారు అది మనకు ఈ గిల్డ్ హాల్లో. సో ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే అపాయింట్మెంట్ అయితే ముందే బుక్ చేసుకోవాలి. ఈ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవడానికి టైమింగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇన్ఫర్మేషన్ మీకు కంప్లీట్గా ఏ టైం టు ఏ టైం అనేది ఇక్కడ ఉంటుంది. ఒకవేళ లేదు కాల్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఈ వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు, మీరు ఈ మెయిల్ ఐడికి రాయొచ్చు. అండ్ లేదు అంటే కూడా ఈ టైమ్స్లో కాల్ చేస్తే కూడా మీకు అవైలబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైనా హిస్టరీ మీద బాగా ఇన్ఫర్మేషన్ కావాలి, ఒకవేళ లేదంటే ఒక తరాల గురించి తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ గిల్డ్ హాల్ దగ్గర పర్మిషన్ తీసుకొని విత్ పర్మిషన్ మీరు ఫ్రీగా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో అన్ఫార్చునేట్లీ మనకైతే ఈరోజు టైం అయిపోయింది, మనకు అవకాశం లేదు, అపాయింట్మెంట్ బుక్ చేసుకొని వెళ్ళే టైము లేదు, అవకాశము లేదు. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ వెళ్ళిపోతున్నాం అనమాట, బ్యాక్ వెళ్ళిపోతున్నాము ఈరోజు. ఇంకొక 30 మినిట్స్లో కార్లో ఉంటాము. సో కాబట్టి ఆ పాసిబిలిటీ లేదు. కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము ఆ ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకొని తెలుసుకోండి. ఎవరన్నా మన పూర్వీకులు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ అని చెప్పేసి కూడా మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో మీ పూర్వీకుల గురించి ఎవరన్నా బై మిస్టేక్ రోమన్ సిటీ అయినటువంటి బాత్లో ఉంటే వాళ్ళ గురించి కావాల్సిన వివరాలన్నీ కూడా మీకు తెలిసిపోతాయి. ఈ క్యాథడ్రల్ చర్చ్ చూడండి, ఈ మూల నుంచి ఈ మూల వరకు అనమాట, అది ఇక్కడి వరకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది అసలు. ఎంత చూసినా కూడా చూడాలనిపిస్తుంది అది.
అది అడుగు రాజేష్ గాథ, స్వప్నాల దారిలో సంచరిస్తా, డిజిటల్ లోకంలో దీపమైతే, డిస్రప్షన్ నేర్పించే సాహసి నీవే. కాలంతో సాగితే కదిలే నేస్తం, కన్నిట్లో మునిగిన విజయ పుస్తకం నీ.
రోమన్స్ బిల్డ్ చేసిన బాత్ నగరానికి ఎవరైనా వచ్చి హిస్టారికల్ ప్లేసెస్ని విజిట్ చేసి మాత్రమే పోతారు. కానీ మేము కొంచెం డిఫరెంట్గా షాపింగ్ కూడా చేసినాము. ఇక్కడికి వచ్చి ఏం షాపింగ్ చేసినారో చూడండి. అండ్ రోమ్ నగరంలో రోమన్స్ బిల్డ్ చేసిన బాత్ నగరంలో షాపింగ్ చూపించండి ఒకసారి. ప్రైమార్క్లో షాపింగ్ అయితే చేసినారు. ఎక్సలెంట్ అనమాట, ఎంజాయ్ చేసుకోండి మరి. ఇంకా రోమన్స్ బిల్డ్ చేసిన బాత్ నగరము లైట్స్ అయితే ఆన్ అయిపోయినాయి. ఇది చూడండి, చిన్న స్ట్రీట్ ఇది, నేరో స్ట్రీట్ అంటే నేను చూసిన దాంట్లో ఇదే. చూడండి లైటింగ్ అద్దరిపోయింది. So Goldie, do you like this?
Yes!
<laughs> పోతూ పోతూ హైవే మీద అయితే మాత్రం ఒక ఎక్సలెంట్ ప్లేస్ కనపడింది, అక్కడ ఆపుకున్నాము. సో ఇక్కడ మనకు ఆపోజిట్లో చూడండి అన్ని బిల్డింగ్స్, ఓన్లీ ఒక 4 or 5 బిల్డింగ్స్కు ఒక విలేజ్ లాగా ఫామ్ చేసుకున్నారు వాళ్ళు. సో ఇదంతా కూడా ఫార్మింగ్ ల్యాండ్, చుట్టుపక్కల ఉన్న ఫార్మింగ్ ల్యాండ్కి అంతా కూడా నాకు తెలిసినంత వరకు వీళ్ళే ఓనర్స్ ఉంటారు. ఇది చూడండి, మొత్తం ఫార్మింగ్ ల్యాండే, అసలు ఏం లేవు. ఒక్క అక్కడ మళ్ళీ ఒక హౌస్ ఉంది ఇది. అండ్ అది తప్పితే మళ్ళీ ఈ పక్కకు వస్తే ఇక్కడ హౌసెస్ ఉన్నాయి. సో ఇదంతా హౌసెస్. అండ్ ఇక్కడ మనకు మంచిగా యూకే ఫ్లాగ్ అయితే హాయిస్ట్ చేసినారు. సో వీటి కోసం అని చెప్పేసి ఎలక్ట్రిసిటీ మొత్తము, వాటర్ సప్లై ఎవ్రీథింగ్ వాళ్ళకు ఉంది. అండ్ గవర్నమెంట్ అయితే బాగా ఎంకరేజ్ చేస్తుంది కూడా వీళ్ళను దీనికోసము. కానీ మీకు ఇప్పుడు నేను చూపించబోయేది మీకు ఖచ్చితంగా సర్ప్రైజ్ అవుతారు. ఇది హైవే మీద ఒక హాంటెడ్ హౌస్ అంటారు కదా, అలాంటిది ఉందన్నమాట నా కళ్ళెదురుగానే. ఇప్పుడు చూడండి, నా కళ్ళెదురుగానే ఉంది అది. మనకు దయ్యాల ఇల్లు అంటారు కదా, అలా ఉందన్నమాట. ఎవరో మంచి కంచె కూడా వేసినారు దీనికి. ఇదిగోండి, ఇది చూడండి, ఫుల్ కంచె వేసినాడు. కంచేసి ఈడేదో రాసినారు, నుజోసి అంట. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి అది లాంగ్వేజ్ ఏందనేది. ఇది చూడండి, నువ్వు జోసీనో నుజోయినా, అది నుజోయ్ అనుకుంటున్నాను నేనైతే. మీకు తెలిస్తే అది ఏ లాంగ్వేజ్ అనేది మీరు చెప్పండి నాకు. సో ఇది చూడండి, ఇక్కడ నుజోయ్ అంటే ఏమో నాకు తెలియదు, అది ఏదైనా దయ్యం పేరా లేకపోతే హాంటెడ్ హౌస్ పేరా లేకపోతే ఈ ఇల్లు ఎవరి పేరు మీద ఉంటే అది కూడా రాయడం కూడా భయంకరంగా రాసినారు, ఏదో రక్త చరిత్రలో కదా రాసినట్టు. మీకు ఏమన్నా అది నుజోయ్ అంటే ఏంటి అనేది ఐడియా ఉంటే కమెంట్ సెక్షన్లో పెట్టండి. అదిరిపోయింది ఇల్లు మాత్రం అదిరిపోయింది. ఇది చూడండి, మొత్తం కంచేసుకున్నారు, సూపర్ హౌస్. ఇదిగోండి, ఇప్పుడైతే మనము ఆ ఇంటి దగ్గరనే ఉన్నాము. దారిలో సడన్గా కనిపించింది, ఎందుకు కనిపించిందో మనకు తెలియదు. ఇది చూడండి, ఇది నేను చెప్పే ఆ హౌస్. బాగుందా? బాగుంటే లైక్ కూడా వేయండి.
వెలుతురు తింటది.
చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. చాలామంది మన యూజర్స్ చూస్తున్నారు కానీ వీడియోస్ ఫుల్ లెంత్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దానివల్ల రీచ్ తక్కువ ఉంటుంది అనమాట. సో మీరు లైక్ చేస్తే రీచ్ ఎక్కువ ఉంటుంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ చేస్తే నేను ఖచ్చితంగా ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. ఒకవేళ subscribe చేసుకుంటే మాత్రం నా ఫ్యూచర్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయి. సో మీరు నాతో పాటు ప్రయాణిస్తూనే ఉండొచ్చు అనమాట. నాతో పాటు ప్రయాణిస్తున్నందుకు ధన్యవాదాలు. So don't forget to like, share and subscribe.